ధర్మస్థల కథలో కీలకమైనటువంటి మలుపులు తిరుగుతోంది. ఒక సాల్మన్ రష్డీ కావచ్చు, లేకపోతే తస్లీమా నస్రీన్ కావచ్చు, వాళ్ళ మతానికి సంబంధించి ఒక వ్యతిరేకమైనటువంటి పుస్తకం రాశారనో కామెంట్ చేశారనో ఈ రోజు వరకు వెంటాడి వేటాడి చంపుతూ ఉంటారు, ఫత్వాలు జారీ చేస్తూ ఉంటారు. చివరికి సాల్మన్ రష్డీని ఎక్కడో అమెరికాలో ఉండగా కూడా చంపబోయినటువంటి పరిస్థితి చూసాం. అంత దారుణం జరిగింది. అదే హిందువులకి సంబంధించి ధర్మస్థల గురించి దారుణమైన అబద్ధాలు సృష్టించినోడు దర్జాగా తిరుగుతున్నాడు, వాడు జైలుకి వెళ్ళాడు, రేపు మాపు బెయిల్ కూడా వచ్చేయడానికి రంగం సిద్ధమవుతుంది. అసలు ధర్మస్థల గురించి దాష్టీకాలు రాసినటువంటి లేదా వీడియో చేసినటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సృష్టించినటువంటి సమీర్ అనేటటువంటి యూట్యూబర్ ఎవరైతే ఉన్నారో వాడికి ఇప్పుడు దగ్గర దగ్గరగా 40 మంది లాయర్లు సపోర్ట్. వాడు చేసిన దాంట్లో తప్పేం లేదు, వీళ్ళు ఒక్కచోటే చెక్ చేశారు, లేకపోతే వీళ్ళు చూపించినటువంటి తప్పు ఇంకా చాలా ఉంది అంటే.